Hello friends, welcome back to our channel. Adani group స్వతంత్ర భారత్లో అత్యంత వేగంగా ఎదిగిన వ్యాపార సామ్రాజ్యం. విమానాశ్రయాలు, నౌకాశ్రయాల నిర్వహణ, వంట నూనెలు, సిమెంట్, విద్యుత్ ఇలా ఎన్నో రంగాల్లో విస్తరించింది. అయితే ఆ గ్రూప్ సంస్థల అధినేత దిగ్గజ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ ఎంత వేగంగా ఎదిగారో ఆయన వ్యాపారాలపై ఆరోపణలు అంతే స్థాయిలో వచ్చాయి. 2023 జనవరి నుంచి చోటు చేసుకుంటున్న ఉదంతాలు అదానీ గ్రూప్ను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. అదానీ గ్రూప్ సంస్థల్లో అవకతవకలు జరిగాయంటూ అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ ఆరోపణలు ఏడాది క్రితం ప్రకంపనలు సృష్టించిన సంగతి తెలిసిందే. దీంతో అదానీ గ్రూప్ సంస్థల షేర్లు కుప్పకూలాయి. ఇప్పుడు మరోసారి అదానీ గ్రూప్పై ఆరోపణలు వచ్చాయి. లంచం ఆరోపణలతో అమెరికాలో కేసు నమోదైంది. దీంతో అదానీ కంపెనీల షేర్లు మళ్లీ కుప్పకూలాయి. ఒక్కరోజే 2 లక్షల కోట్లకు పైగా నష్టం వాటిల్లింది. అయితే ఒక భారత కంపెనీ భారత్లోని అధికారులకు లంచం ఇచ్చిందన్న ఆరోపణలకు అమెరికాలో కేసు ఎలా దాఖలైంది? అసలు ఈ లంచాలకు అమెరికాకు ఏంటి సంబంధం? భారతీయుడైన అదానీ ఇండియాలో సోలార్ ప్రాజెక్టు కోసం ఇక్కడి అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు లంచాలు ఇస్తే అమెరికాలో కేసు ఎందుకు నమోదు చేశారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో భాగస్వాములుగా ఉన్న కంపెనీలు ఒప్పందాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. న్యూయార్క్ ప్రాసిక్యూటర్లు చేసిన నేరారోపణ ప్రకారం గౌతమ్ అదానీ నేతృత్వంలోని అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ మారిషస్కు చెందిన అజూరే పవర్ కంపెనీ సెకీతో ఒప్పందం చేసుకుంది. మరోవైపు అజూరే పవర్ కంపెనీ 2023 వరకు న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదిత కంపెనీగా ఉంది. సెకీ నుంచి సోలార్ పవర్ కొనుగోలు చేసేందుకు దేశంలోని ఏ రాష్ట్ర విద్యుత్ సరఫరా సంస్థ ముందుకు రాలేదు. ఈ కారణంగానే రంగంలోకి దిగిన అదానీ లంచాలు ఇచ్చారనేది వాదన. మొత్తం 4 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతానికి చెందిన డిస్కంలను ఆయన లంచాలు ఇచ్చి ఒప్పించారని అమెరికా ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. అదానీ గ్రీన్ ఎనర్జీ సంస్థ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టు పేరుతో అమెరికాలోని బ్యాంకులు, పెట్టుబడిదారుల నుంచి పెద్ద ఎత్తున నిధులు సేకరించింది. ఈ నిధుల నుంచే లంచాలు ఇచ్చారనేది ఆరోపణ. ఇన్వెస్టర్లు లేదా మార్కెట్లతో సంబంధమున్న పక్షంలో విదేశాల్లోని అవినీతి వ్యవహారాలను పరిశీలించేందుకు అమెరికా చట్టాలు అనుమతిస్తూ ఉన్నాయి. అమెరికాలో పెట్టుబడులు సేకరించిన కంపెనీలు ఆ దేశంలోని ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కిందకు వస్తాయి. ఈ చట్టం ప్రకారం ఏ దేశంలో లంచం ఇచ్చినా నేరమే అవుతుంది. ఈ నేపథ్యంలోనే 2022లోనే అమెరికా దర్యాప్తు ప్రారంభించినట్టు తెలుస్తోంది. 2020 నుంచి 2024 మధ్య అదానీ గ్రూప్ కంపెనీలు అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు యుఎస్ ఏఎంసీల నుంచి $2 బిలియన్ పైగా నిధులు సమీకరించాయని గుర్తించింది. అలాగే అమెరికాలో పెట్టుబడిదారులకు, సంస్థలకు సెక్యూరిటీల విక్రయం ద్వారా $1 బిలియన్ సేకరించినట్లు దర్యాప్తు వర్గాలు తెలిపాయి. అమెరికా ఇన్వెస్టర్ల డబ్బులతోనే భారత్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం లంచాలు ఇచ్చి మోసం చేశారని deputy assistant attorney general Lisa Miller ఆరోపణలు చేశారు. అందుకే Adani green energy, New York stock ఎక్స్చేంజ్లో list అయిన అజూరే కంపెనీ అమెరికా చట్టాల పరిధిలోకి వచ్చాయి. అందుకే వారిపై కేసు నమోదైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.